హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సండే స్పెషల్ boti curry చేయబోతున్నాం. మన స్టైల్లో తక్కువ నూనె మసాలాలతో ఎంతో రుచికరమైన boti curry చేయబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు అందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. నేనైతే రాళ్ళుప్పు వేస్తున్నాను, ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే అందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. మనము ఉప్పు పసుపు వేయడం వల్ల బోటిలో ఉండే నీచు వాసన రాకుండా ఉంటుంది. అందులో హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు బోటిని ఉడికించుకోవాలి. అప్పుడే బోటి మంచిగా ఉడుకుతుంది. బోటి కూరకు కావాల్సిన పదార్థాలు: ఐదు చిన్న సైజు ఉల్లిగడ్డలు, అలాగే నాలుగు టమాటాలు తీసుకొని నీటిలో వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఉల్లిగడ్డల పొట్టు తీసి మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను ఓ ప్లేట్లోకి ఎత్తి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలను ఓ ప్లేట్లోకి ఎత్తి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను కట్ చేసుకోవాలి. ఇప్పుడు బోటి కూరకు కావాల్సిన పుదీనాను ఒక్కొక్క ఆకులుగా తెంపుకొని కట్ చేసుకోవాలి. బోటి కూరలో పుదీనా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అప్పుడే బోటి కూర చాలా రుచిగా ఉంటుంది. మనం రోజువారీ ఆహారంలో పుదీనాను చేర్చుకుంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. అలాగే మూడు రెబ్బల కరివేపాకును తీసుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత బోటికూర మంచిగా ఉడికింది. ఇప్పుడు ఉడికిన బోటికూరను ఓ గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా వేడెక్కిన తర్వాత రెండు కప్పుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలను బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే కూర చాలా రుచిగా తయారవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని వేసుకోవాలి.
ఇప్పుడు అందులో మూడు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. అలాగే అందులో గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఓసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బోటీని మంచిగా ఓసారి వాటర్తో కడిగి ఆ తర్వాత కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ఓసారి బోటీనంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే మూడు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇప్పుడు కారం అంతా ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసుకోవాలి. మనము boti curry చేస్తున్నాం కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. బోటి ఫ్రై చేయాలనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అది మంచిగా ఉడకాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే boti curry రెడీ అయినట్టే. ఫైనల్గా తక్కువ నూనె మసాలాలతో చేసిన boti curry రెడీ అయ్యింది. ఒకసారి టేస్ట్ చూద్దాం. టేస్ట్ మాత్రం వేరే లెవెల్.